దొండకాయ టమోటా వంకాయ ముక్క.
ఏం మొక్క మేము తినేదైతే పీకి పారేస్తున్నావు అట్లాగా?
వన్ థర్టీ చూపిస్తానండి. మన ఆకలి పిచ్చి మామూలుగా ఉండదు. ఏమేం తెచ్చారో చూడండి బుద్ధి లేని అడ్డగాడిదలు. ఆ, ఒకటి కాదు రెండు కాదు మూడు పేజాలు తీసుకొచ్చారు. ఆ, ఇప్పుడు టైం ఎంత? ఒకటిన్నర టైము. ఈ టైంలో ఎవరైనా బుద్ధి ఉన్న అడ్డగాడిదలు ఈ రకంగా తింటారు అసలు? ఆ?
మధ్యాహ్నమేగా తినేది మధ్యాహ్నం ఒకటిన్నర
నైట్ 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 ఆ? ఇగో పేజాలు చూడు.
వన్ వా
పన్నీర్ చికెన్ ఎందుకంటే మీకు చూపిద్దామని. ఇది పన్నీర్ చికెన్ ఇదిగో ఇదేమో కూరగాయల చికెన్. అన్ని రకాల కూరగాయలు వేసి ఉన్నాయి, అన్ని రకాల కూరగాయలు వేసి ఉన్నాయి. అది కాదు మైదా పిండి మీద అన్ని కూరగాయలు వేసి కాల్చి తీసుకొచ్చారు. ఎట్టుందో టేస్ట్ చేసి చెప్తాం.
ఫ్లేక్స్ వేసుకోవా? ఇది oregano seasoning and chilli flakes.
ఈ ప్యాకెట్లు చూడు ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు?
నీకు
అది కాదు ఇన్ని ప్యాకెట్లు మటుకు ఫ్రీ ఇచ్చారు.
ఓకే.
దీని టేస్ట్ ఎట్టుందో చూద్దాం. ఇదేంది కారం పొడి?
ఫస్ట్ టైం అను తినడం pizza.
ఇదేంది? ఇది చిన్నులపల్లి కారం కాదు, కొబ్బరి కారం కాదు, ఏం కాదు, ఉత్తమ మిరపకాయల పొడి. ఇది వేసుకొని తింటారంట.
ఎక్కువ మాకు ఆర్గానో.
ఇదేంది ఆరికానంట. ఇది ఆరికానో కూరగానో నేను నాకు నేనైతే ఎప్పుడు తెలియలేదు, ఇప్పుడే చూస్తాను. ఈ పేజాలను కూడా నేను ఇప్పుడే చూడటం. ఇది కూడా చూపిస్తే ఎట్ట ఉంటుందో. కరివేపాకను ఇలా మినపప్పు వేసి నూరిన దానిలాగా ఉంది. ఒకసారి చూసి
ఆగు చీజ్ కొట్టుకుందాం ఆగు.
చీజ్ కొట్టుకుంటున్నా.
చీజ్ ఏంది? ఇది కింద
నాలాగే అన్ని పోసి తిన్నట్టుంది. మనోళ్ళ కాదు.
ఆసమ్ ఎంత బాగుందంటే మ్మ్.
వంకాయ ముక్క అబ్బే.
అసలు చూడు ఎట్ట పీకి పారేసిందో ఏంది ఇది
సగం ఉడికిన కూరగాయలు సగం ఉడికిన ఆ, దిబ్బ రొట్టె.
అన్ని మాటలు చెప్పింది ఎంత బాగా తింటుందో మయంగా.